మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధుడైన యేసు క్రీస్తు శుభనామములో మీ అందరికీ మా ప్రత్యేకమైన శుభాభివందనాలు. ప్రభు బిడ్డలారా, మరి యొక్క నూతన సంవత్సరంలో మరి జనవరి మాసంలో మరి ఈ రీతిగా దేవుని యొక్క నామంలో మరి ఒకసారి మరి దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి దేవాతి దేవుడు మాకు అందించినటువంటి సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికీ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అంతయు కూడా దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు ఎంతో అద్భుతంగా టీవీ పరిచర్యను రక్షణ మార్గం ఛానల్లో విశ్వాస శక్తి కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా కొనసాగించడానికి ప్రభు కృపనిచ్చారు. మరి అదేవిధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా దేవుని మహాకృపను బట్టి మరిన్ని అద్భుతమైన సందేశాలని మరి మీ అందరికీ మేము అందించాలని మేమెంతో ఆశతో మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. దేవాతి దేవుడు మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రభువే నిశ్చయముగా అద్భుతంగా నిర్వహిస్తూ ఉన్నారు. అందును బట్టి ప్రభువుకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం. మరి యొక్క డిసెంబర్ మాసము, జనవరి మాసము మరి క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రభువు నిర్వహించడానికి ప్రభు కృపనిచ్చి ఉన్నారు. ఆయా ప్రాంతాలకు వెళ్ళి అనేకమైన క్రిస్మస్ వేడుకల్లో ప్రభు నామాన్ని మహిమపరచడానికి ప్రభు ఎంతో కృప చూపించి ఉన్నారు. మరటి రీతిగా దేవుని మహాకృపను బట్టి రెండు వేల ఇరవై ఐదు అంతయు కూడా మరి దేవుని బిడ్డలైన మీ అందరి కొరకు మేము భారంతో ప్రార్థిస్తూ ఉన్నాం. మా సంఘము, మా సంఘ బిడ్డలు అందరూ కూడా ప్రార్థిస్తూ మీ అందరి క్షేమం కొరకు మరి దేవాతి దేవుడు మీ జీవితాల్లో మరిన్ని అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ తన కృపలో మిమ్మల్ని అందరినీ కూడా దీవించాలని ప్రభువు నామంలో కొనసాగుచూ ఉన్నాం. మరి నేటి యొక్క శ్రేష్టమైన ఉన్నతమైన సమయములో దేవుని వాక్యాన్ని ధ్యానించే ముందుగా ప్రార్థన చేసుకుని మరి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ కృపను బట్టి నాయనా ప్రభువా, ఈ యొక్క వాక్య సందేశంలో నీ నామాన్ని మహిమపరచడానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇటు శ్రేష్టమైన సమయంలో నీ పాద సన్నిధికి వచ్చి చూడగా విచ్చేసినటువంటి బిడ్డలు, నాయన ఆలకిస్తున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. నీ వాక్య సత్యములతో వారిని బలపరచండి ప్రభువా. నీ రాజ్య వ్యాప్తి కొరకు నా ప్రభు అనేక ఆత్మల రక్షణార్థంగా ఈ యొక్క వాక్య పరిచర్య ద్వారా మహిమ పొందమని ప్రార్థిస్తున్నాం. అదే రీతిగా నా ప్రభువానికి స్తోత్రాలు. ఇప్పుడు నేను నన్ను నీ సిలువ చాటును బరువుపరుచుకుని నీ బిడ్డలకు కావలసిన వాక్య వర్తమానములు అందించి మీరే మహిమ పొందమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రండి దేవుని బిడ్డలారా, మరి యొక్క శ్రేష్టమైన సమయంలో మరి యొక్క మరి మా యొక్క గోపాలపుర సంఘములో మరి యొక్క జనవరి రెండు సిల్వర్ జూబ్లీ మరియు ప్రతిష్టాత్మక క్రిస్మస్ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఆ వేడుకల్లో మరి నిర్వహించినటువంటి చక్కని మా సంఘ బిడ్డలందరూ కూడా కలిసి కోయర్ ప్రాక్టీస్ చేసి మరి చక్కని నీ ఉంటే నాకు చాలు యేసే అనే చక్కని పాటను పాడి ఉన్నారు. మరి ఆ పాటను మరి వింటూ ప్రభువుని మనం మహింపరచాలని మీ అందరికీ మనం చేస్తున్నాం. మరి సమయంలో చక్కని పాట ద్వారా ప్రభువుని మహింపరుద్దాం.
ఉండే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, ఎన్ని బాధలున్నను ఇబ్బందులైనను, ఎంత కష్టమొచ్చినా నిష్ఠూరమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉండే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉండానేసయ్యా, నీ ఉండే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉండానేసయ్యా. బ్రతుకు నావ పగిలిన కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారిన, బ్రతుకునావ పగిలిన, కడలి పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా.
దేవుని బిడ్డలారా, మరి చక్కని పాట ద్వారా మీ ఎంత మీరందరూ ఎంతగానో బలపరచబడి ఉన్నారని, మన జీవితాల్లో మన తండ్రి అయిన దేవుడు మనకు తోడుగా ఉంటే చాలు, ఆయన కృప ఉంటే చాలు, ఆయన సన్నిధి ఉంటే మనకు చాలు. మన జీవితాల్లో మరి మరిన్ని అద్భుతాలు, మరిన్ని ఆశ్చర్యకార్యాలు మనం పొందుకుంటామని ప్రేమతో మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మరి యొక్క దేవుని యొక్క సన్నిధానంలో మరి యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికల్లా దేవాతి దేవుడు మాకు అనుగ్రహించినటువంటి చిన్న పరిచర్యను ప్రభు దీవించి మరి చక్కని పరిచర్యను మరి ఇరవై ఐదో వసంతంలోనికి అడుగుపెట్టే కృపనిచ్చారు. మరి ఇరవై ఐదు సంవత్సరములు అనగా సిల్వర్ జూబ్లీగా దేవుడు మరి యొక్క పరిచర్యను ఆశీర్వదించి ఉన్నారు. మరి ఇరవై ఐదు సంవత్సరంలో అడుగుపెట్టిన శుభ శుభతరుణంలో మా యొక్క సంఘమును దేవుడు ఎంతగానో దీవించి ఉన్నారు, బలపరిచి ఉన్నారు. మరి టీవీ పరిచర్నిచ్చి ఉన్నారు. మరి ఫాస్టర్ ఫెలోషిప్లో దేవుడు వాడుకుంటూ ఉన్నారు. మరి రీతిగా అన్ని కార్యాల్లో కూడా ప్రభు నామానికే మహిమకరంగా ప్రభు నడిపిస్తూ ఉన్నారు. ఆ సందర్భాన్ని బట్టి దేవుడు నాకు ఇచ్చిన వాక్య భాగంలో మీకు తెలియపరచాలని ఆశపడుచూ ఉన్నాను. రెండు దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాము. రాజునకు దీర్ఘాయువు కలుగుజేయుదుగాక, అతని సంవత్సరములు తరతరములు గడచునుగాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ దావీదు భక్తుడు చక్కని మాటను రాస్తూ ఉన్నారు. రాజునకు దీర్ఘాయువు కలుగు చేయుదుగాక. మన జీవితాల్లో దీర్ఘాయువు పొంది రెండు వేల ఇరవై ఐదును చూడగలుగుతున్నామంటే అది కేవలం దేవుని కృప ఉన్నది. అతని సంవత్సరములు తరతరములు గడచునుగాక. మన జీవితాల్లో తరతరము మనం చూడగలుగుతున్నామంటే, అనేక తరములు మనం చూడగలుగుతున్నామంటే మరి దేవుని యొక్క మహాకృప ఉన్నది. మరి నా యొక్క పరిచర్యలో కూడా రెండు వేల సంవత్సరంలో మరి ఆ యొక్క గోపాలపురం కన్నవారి వీధిలో అడుగుపెట్టినప్పుడు ఉండినటువంటి తల్లులకు నేను ప్రార్థన చేశాను, వారి బిడ్డలకు నేను ప్రార్థన చేశాను, వారి బిడ్డలకు కూడా బిడ్డలు పుట్టారు, వారికి నీ ప్రార్థన చేశాను. మరి వారికి కూడా వివాహమై మరి యొక్క బిడ్డలు పుట్టారు. అనగా నాలుగు తరాల వారికి నేను అక్కడ పరిచర్య చేస్తూ ఉన్నాను. కనుక ఈ విధంగా మనము తరతరములు చూడగలుగుతున్నామంటే, తరతరములకు మనం ప్రార్థన చేయగలుగుతున్నామంటే, తరతరములను ప్రభు కొరకు సిద్ధపరుస్తున్నామంటే ఇది దేవుని మహాకృపని నేను నమ్ముచూ ఉన్నాను. మీ జీవితాల్లో కూడా మనం తరతరములు మనము చూడగలగాలి అంటే, మీ బిడ్డల బిడ్డలను మీరు చూడాలి అంటే దేవాతి దేవుని కృప మీపై ఉండాలి. దేవుని కృపలో మీ అందరూ కూడా దాచబడి భద్రపరచబడి ఉండాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మరి కనుక దేవుడు ఈ పరిచర్యను దీవించినట్లుగా మిమ్మల్ని కూడా దీవించగలడు. దానికి ఉన్నటువంటి ఒకే ఒక మూలమేమనగా అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుట, ప్రతిదినము ప్రార్థించుట, ప్రభువును స్తుతించుట, ఆయనకు కృతజ్ఞత హృదయముతో ప్రభువును మహిమపరచుట. ఇవి మనం చేసినప్పుడు, ఆయన పరిచర్యను మనం చేసినప్పుడు, ఆయన సువార్తమానమును అనేక మందికి అందించినప్పుడు దేవుడు మనకు దీర్ఘాయుష్నిచ్చి తరతరములు చూసి ఆశీర్వాదం ఇస్తూ ఉన్నారు. కనుక అట్టి కృప మీరు కూడా పొందాలని నేను ఆశపడుచు ఉన్నాను. మరి యొక్క వాక్య భాగంలోనికి మనం వెళ్ళినట్లయితే దేవుని బిడ్డలారా, మరి యొక్క సమయంలో ద్వితీయోపదేశకాండ గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఈ మాటలు మనం చూద్దాం దేవుని బిడ్డలారా. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించు తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, వెయ్యి తరముల వరకు కృపచూపువాడును, నమ్మతగిన వాడనియు, తన్ను ద్వేషి ద్వేషించు వారిలో ప్రతివానికి బహిరంగముగా నశింపచేయుటకు వారిని దండన విధించుట వాడనియు నీవు తెలుసుకొనవలెను. ఆమేన్. మరి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాము దేవుని యొక్క కృప ఎలాంటిది అంటే తరతరములను దేవుడు మనల్ని కాచి కాపాడేవారై ఉన్నారు. అంతేకాకుండా మరి ఇక్కడ దేవాతి దేవుడు ప్రకటిస్తున్నటువంటి మాట ఏమిటనంటే, ఆయన తన నిబంధనను బట్టి వెయ్యి తరముల వరకు కృపచూపువాడు. వెయ్యి తరముల వరకు కూడా ఆయన కృప మనపై ఉన్నది. ఆ కృపయే మనల్ని నడిపిస్తూ ఉన్నది. ఆ కృపయే మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నది. మోషే ద్వారాగా దేవుడు ఈ మాటలు ఇశ్రాయేలు జనాంగానికి ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఆయన కృప మనకు తోడై ఉన్నది, ఆయన కృప మనల్ని నడిపిస్తూ ఉన్నది. కానీ ఎవరైతే మరి తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానికి బహిరంగంగా నశింపచేయుట వారికి మరి దండన విధించువాడనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ తండ్రి అయిన దేవుడు ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన కృపలో మనం ఎదుగుతున్నాం, ఆయన కృప పొందుకుంటూ ఉన్నాం. అన్ని దేశాలు కూడా అలాగే దేవుని కృపలో, దేవుని యొక్క భయభక్తుల్లో కొనసాగుతూ ఉన్నారు.
ఇటు విధంగా తండ్రి అయినటువంటి దేవుడు ఎన్నో ఆశీర్వదిస్తున్నారు. జనవరి మరి యొక్క ప్రారంభము నెలలోనే అన్ని దేశాలు క్షేమంగా ఉన్నాయి. కానీ మరి యొక్క అమెరికా దేశం మనం చూసినట్లయితే, అక్కడ ఉన్నటువంటి లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతాన్ని మనం చూసినట్లయితే భయంకరమైనటువంటి ఉగ్రతకు గురి అయినట్టుగా నేటి యొక్క కాలం మనం చూస్తూ ఉన్నాం. దేవుని వాక్యం మాట్లాడుతున్న ఆయన కృపలో ఆధారపడి ఆయన స్తుతించు వారికి, ఆయన మహిమపరచు వారికి ఆయన వెయ్యి తరాల కృప చూపే దేవుడు. కానీ ఎవరైతే ఆయనను ద్వేషించేవారుగా ఉంటారో, తన్ను వ్యతిరేకించేవారు ఉంటారో వారి మీదకి దండనను పంపించేవాడు. మరి యొక్క లాస్ ఏంజల్స్కి ఎందుకు ఇలాంటి పరిస్థితి పట్టింది అని మనం చూసినట్లయితే, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గవర్నర్స్ కానీ, ఆ ప్రాంతంలో ఉన్న నాయకులు కానీ వాళ్ళు తీసుకొచ్చిన కొత్త చట్టాలు ఏంటంటే, మరి వారు మరి ట్రాన్స్జెండర్ అనేటువంటి వంటివి, అలాగే హోమోసెక్సువాలిటీ అనేటువంటిది భయంకరమైన చట్టాలను వాళ్ళు తీసుకొచ్చి ప్రజలను పాపంలోనికి ముంచి ఉన్నారు. అలాగే ఆదివారం మీరు ఆరాధన చేసుకోక్కర్లేదు, మందిరాలకి వెళ్ళక్కర్లేదు అనేటువంటి కొత్త నియమాలను కూడా వారు పెట్టి ఉన్నారు. ఇలాంటి భయానకమైన పరిస్థితులు గుండా ఆ యొక్క లాస్ ఏంజల్స్ అనే పట్టణం వెళ్తూ ఉంది. అక్కడే మరి హాలీవుడ్ నటులు అందరూ కూడా ఉన్నారు. పెద్ద పెద్ద లక్షల కోట్ల రూపాయలతో, మిలియన్స్ డాలర్స్తో వారు లగ్జరీ మరి యొక్క విలాసవంతమైన గృహాలు కట్టుకుని అక్కడ నివసిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల మధ్యలో వారు మిక్కిలి ధనవంతులు అవటం వలన వారు దేవునికి ప్రాధాన్యత ఇవ్వకుండా, యేసయ్యను ఆరాధించకుండా, వారు మాకు ధనముందనేటువంటి ఒక గర్వమైన హృదయంతో వారు జీవించడాన్ని బట్టి ఈ భయంకరమైనటువంటి కార్చిచ్చు అక్కడ ప్రారంభమై మరి ఆ యొక్క ప్రాంతం అంతా కూడా దహించబడి బూడిదగా మారిపోయినట్టుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. న్యూస్లో మీరు చూసినట్లయితే, యూట్యూబ్లోకి వెళ్ళి మీరు చూసినట్లయితే ఈ దృశ్యాలన్నీ మీరు చూడొచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అక్కడ మనం పరిశీలన చేసినట్లయితే, మరి ఆ యొక్క ప్రాంతంలో గోల్డెన్ గ్లోబ్ అవార్డ్స్ అనేటువంటి ఒక ఆ ప్రోగ్రాం జరిగిందండి. ఆ ప్రోగ్రాంలోనికి ఆ యొక్క లాస్ ఏంజల్స్లో ఉన్న హాలీవుడ్ నటులు వాళ్ళందరూ కూడా కోట్ల రూపాయలు సంపాదించిన వారైన ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీటింగ్లో ఉన్నారు. అలాంటి పరిస్థితుల మధ్యలో మరి నిక్కీ గ్లాసర్ అనేటువంటి ఒక యాంకర్ ఏం చేసిందంటే, ఒక మరి స్టడీ చేసి మరి ఒక ఒక రిజల్ట్ ఆ వారికి చెప్పడాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఆ యొక్క స్టడీ రిజల్ట్లో ఆమె చెప్పినటువంటి మాటలు ఏంటంటే, మరి ఆ ఆ యొక్క గ్రేడింగ్ పాయింట్స్, ఎవరు దేనికి ఓట్లు వేశారు, లేకపోతే ఎవరు దేన్ని ఎక్కువగా ప్రమోట్ చేస్తున్నారనే పాయింట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆమె చెప్పింది ఏంటంటే, మొదటిగా క్యాస్ట్ అండ్ క్రూస్, మరి ఈ విధంగా లెవెన్ పాయింట్స్ అని చెప్పింది. అంటే మరి నటులు వారి యొక్క సమూహాలకి ఎక్కువగా ఓట్లేశారు, ఆ విధంగా పదకొండు పాయింట్స్ దానికి వచ్చిందని చెప్పారు. తర్వాత రెండవది మామ్స్కి త్రీ పాయింట్స్ అని చెప్పారు, అంటే తల్లులకు మూడు పాయింట్లు వచ్చినాయి అని చెప్పారు. అయితే చివరిగా గాడ్ the creator of మరి ఎర్త్, లేకపోతే క్రియేటర్ ఆఫ్ the universe అని చెప్పి జీరో మార్క్స్ అని చెప్పింది, జీరో పాయింట్స్ అని చెప్పింది. అంతేకాకుండా ఏం చెప్పిందంటే this is the Los Angeles is the godless city అని చెప్పింది. ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి దేవుని బిడ్డలారా. దేవుని కృప కొరకు ఆధారపడవలసిన వారు, దేవుని కృప మీద ఆధారపడి నడిపించబడుతున్న దేశము కాస్త దేవునికి వ్యతిరేకులుగా మారిపోయినారు. దాని వలన వారు ఉగ్రతకు, ఈ మీటింగ్ జరిగిన కరెక్ట్గా నలభై ఎనిమిది గంటల్లో నలభై ఎనిమిది గంటల్లో అక్కడ భయంకరమైన కార్చిచ్చు ప్రారంభమైందండి. భయంకరమైనటువంటి అగ్ని ప్రారంభమై ఆ దేశమునంతటినీ కూడా వైల్డ్ ఫైర్ లాగా వచ్చి మరి మొత్తం దేశం దేశం ఆ యొక్క రాష్ట్రం రాష్ట్రం అంతా కూడా, ఆ సిటీ అంతా కూడా కాలిపోవడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికీ కూడా మంటలు ఆర్పడానికి మరి దేశమంతా కూడా సుమారుగా నలభై వేల ఎకరాల్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా కాలిపోతూ ఉంది. మరి అక్కడున్న జంతువులు మరి భయంకరంగా చనిపోతూ ఉన్నాయి. మరి సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు చనిపోయినారు. మరి ఇప్పటి వరకు కూడా భయంకరమైన ఆస్తి నష్టము, మరి ఎంతైతే లగ్జరీ విలాసవంతమైన గృహాల్లో వారు జీవించారో వాళ్ళందరూ కూడా మరి నిరాశ్రయులైపోయి వారు మరి బ్రతుకు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఆ ప్రాంతం నుంచి పారిపోయినారు. దేని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితులన్నీ ఎందుకు ఏర్పడినవి అని చెప్పి మనం పరిశీలన చేసినట్లయితే, ఎవరైతే యేసయ్యకు లోబడి, తండ్రి అయిన దేవునికి లోబడి, ఆయనిచ్చిన ప్రకృతిని అనుభవిస్తూ, ఆయనిచ్చిన గాలిని పీల్చుకుంటూ, ఆయనిచ్చినటువంటి వాతావరణం అనుభవిస్తూ కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా దేవుణ్ణి వెక్కిరించేవాళ్ళు, దేవుణ్ణి మరి దూషించేవాళ్ళు, వ్యతిరేకించే వాళ్ళు అయినప్పుడు దేవుని ఉగ్రత తప్పదు దేవుని బిడ్డలారా. ఇలాంటి పరిస్థితుల మధ్యలో వాళ్ళందరూ కూడా భయానకమైన పరిస్థితుల మధ్యలో వారు జీవించడాన్ని మనం చూస్తూ ఉన్నామండి. ఇలాంటి పరిస్థితుల నుంచి ప్రభువే వారిని కాపాడాలని ప్రార్థన చేద్దాం, మారు మనసు కలగాలని ప్రార్థన చేద్దాం దేవుని బిడ్డలారా. కనుక దేవుణ్ణి వారు వెక్కిరించారు, అలాంటి భయంకర పరిస్థితికి వచ్చారు. కనుక ఈ రోజున చూస్తే అమెరికా అంతా కూడా పాపముతో నిండిపోయి ఉన్నది. హోమోసెక్సువాలిటీ, ట్రాన్స్జెండర్, అదేవిధంగా డ్రగ్స్తో నింపబడి, మత్తు పానీయాలతో నింపబడి, భయంకరమైనటువంటి పాపముతో మునిగి తేలుతూ ఉన్నటువంటి దేశముగా మారిపోయినది. అలాంటి ప్రాంతాల్లో దేవుని యొక్క వాక్య విస్తరించి పాపము నుండి వారికి విముక్తి కలిగి పరిశుద్ధులుగా వారు జీవించాలని మనం ప్రార్థన చేయాల్సిన వారమైనాం. కనుక మన భారతదేశంలో కూడా ప్రభువును ప్రేమించేవారుగా ఉండాలి, ప్రభువును మహిమపరిచేవారుగా ఉండాలి. దేవుణ్ణి వెక్కిరిస్తే దానికి తగిన పరిణామాలు తప్పవని దేవుని వాక్యం ప్రకటిస్తూ ఉంది. దేవుని ఉగ్రతకు గురి కాకుండా ఉండాలి అంటే తండ్రి అయిన దేవునికి లోబడి మనుషులు జీవించాల్సిన వారై ఉన్నారు. మరి వారికి అధికారం ఉంది కదా, ధనం ఉంది కదా, సమస్తమును మేము మమ్మల్ని ఎవరు ఏం చేయలేరని ఒక గర్వపు హృదయంతో మాట్లాడేటువంటి తీరును మనుషులు క్షమించవచ్చు, కానీ దేవుడు మాత్రం క్షమించలేడండి. ఆయన ఉగ్రత గురి కాకుండా భారతదేశాన్ని కూడా దేవుడు కాపాడాలని మనం ప్రార్థన చేద్దాం. ఎక్కడ పడితే అక్కడ మత ద్వేషాలు పెరిగిపోతూ ఉన్నాయి, ఒకరి మీద ఒకరు దాడులు పెరిగిపోతూ ఉన్నాయి. మరి మనుషులను హింసించుకునేవారుగా, దూషించుకునేవారుగా పాపము కూడా విచ్చలవిడిగా పెరుగుతూ ఉంది. భారతదేశ రక్షణ కొరకు కూడా మనమందరము ప్రార్థన చేయాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను దేవుని బిడ్డలారా. ఎందుకనగా ఆయన కృప మనపై ఉండాలి. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది దేవుని బిడ్డలారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి అమెరికా దేశము ఈ విధంగా చేసిన పరిస్థితిని బట్టి వారికి పర్యవసానాన్ని మనం చూస్తున్నాం. వారు ఏది విత్తారో అదే పంటను కోస్తూ ఉన్నారు. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. దేవుణ్ణి వెక్కిరిద్దాం అనుకున్నారు, దేవుణ్ణి హేళన చేద్దాం అనుకున్నారు. ఒక వ్యక్తి అయితే దేవుని వాక్యాన్ని షూ మీద రాసుకున్నాడు. భయంకరంగా ఒక ఆమె అయితే బైబిల్ గ్రంథాన్ని పట్టుకుని దాని పేపర్లు చింపేస్తూ ఉంది. మరి భయంకరమైన పరిస్థితికి వారు దిగసారిపోతూ ఉన్నారు. సృష్టికర్త అయిన దేవునికే తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అదే దేవునికి నచ్చనటువంటి విషయం. అలాంటి పరిస్థితులు ఏ దేశంలో రాకూడదు, ఏ ప్రాంతంలో రాకూడదు. ప్రతి ఒక్కరూ సృష్టికర్త అయిన దేవునికి వణుకుచు భయపడుచు దేవుని ఆరాధించాల్సిన వారై ఉన్నారని ప్రభువుపేట మీకు ప్రకటిస్తూ ఉన్నాను. ఎందుకనగా దేవుని ఉగ్రత సొదొమ గొమొర్రా పట్టణాల మీద కూడా వచ్చింది. అదే విధముగా చూసినట్లయితే నోవహు కాలంలో కూడా జలప్రలయం ద్వారాగా ప్రపంచాన్ని సర్వనాశనం చేసి ఆయన మరలా కొత్త సంతతిని ఇచ్చారు. మరి ఈ రోజున ఆయన ఏదైనా చేయాలంటే ఒక్క క్షణంలో చేయగలడు. కానీ ఆయన కృప, ఆయన ప్రేమ, యేసు క్రీస్తు ప్రభువారు మన కొరకు చేసిన యాగము త్యాగము మనల్ని కాపాడుతూ ఉంది. ఆ కృపను మనము ఎల్లప్పుడూ మర్చిపోకూడదు. ఆ కృపను బట్టి మనం ప్రభువులో కొనసాగాలి. ఈ విధంగా విర్రవీగుచున్న ప్రతి ఒక్కరిని కూడా మనము చూసినట్లయితే దేని బిడ్డలారా, భయంకరంగా టైటానిక్ కనబడిన ఒక పెద్ద షిప్ను కూడా పదిహేను వందల మరి ము ముగ్గురు మనుష్యులు దానిలో మరి చాలామంది ప్రయాణం చేస్తూ ఉన్నారు, వేలాది మంది. ఆ టైటానిక్ షిప్ని తయారు చేసినటువంటి యూకేలో ఉన్నటువంటి మరి ఈ యొక్క వైట్ స్టార్ లైన్ అనేటువంటి వ్యక్తి దాన్ని నిర్మించి చెప్పినటువంటి విషయం ఏంటంటే, దేవుడు కూడా ఈ షిప్ని ముంచలేడు అని చెప్పాడంట. దేవుడు కూడా ముంచలేడు అని చెప్పాడంట. కానీ అది ప్రారంభమైన కొద్ది రోజులకే దేవుడు అక్కర్లేదు, కానీ దేవుడు చేసిన ఒక మంచు కొండ గ్లాసియర్ వచ్చి గుద్దుకున్నప్పుడు అది మొక్క మొక్కలైపోయి మునిగిపోయి దాని వంద దానిలో పదిహేను వందల మూడు మంది మూడు మంది చనిపోవడం మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవునికి వ్యతిరేకంగా ఎవ్వరూ మాట్లాడకూడదు. ఈ రోజున మా పరిచర్య ముందు కొనసాగించబడుతుందంటే ఆయన కృప, ఆయనకు లోబడి మేము జీవిస్తూ ఉన్నాం. మీరు కూడా అలాగే లోబడి భయభక్తులు కలిగి దేవుని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ కొనసాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మరి ఈ శ్రేష్టమైన సమయంలో మరి యొక్క వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. మరి సమయంలో మా యొక్క సిల్వర్ జూబ్లీలో జరిగినటువంటి కొన్ని మరి దృశ్యాలను మీకు చూపించాలని ఆశపడుచూ ఉన్నాం. అక్కడ జరిగిన ఘనమైన సన్మానాలు, అనేకమైన దైవజనుల అభిషిక్తులు, మా యొక్క గ్రామంలో ఉన్న నాయకులు, పెద్దలు అందరూ కూడా వచ్చి మరి మేము వారిని సన్మానించాం, వారు వచ్చి మమ్మల్ని సన్మానించారు, సంఘ బిడ్డలందరూ కూడా సన్మానించారు. ఇరవై ఐదు వసంతాల ఆశీర్వాదం, ఆనందం, సంతోషం మీతో కూడా మేము పంచుకోవాలని ఆశపడుతున్నాం. మరి ఆ విషయాన్ని మీరు మనం చూద్దాం ఈ సమయంలో.
జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానుడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానుడు బాలునిగా పుట్టినాడు. నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 పండుగ చేద్దాం రండి, రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 యేసయ్య పుట్టాడండి.
తారనే చూసామే, వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. తారనే చూసామే, వెంబడి వచ్చామే, రాజునే చూడంగా త్వరపడి వచ్చామే. చూపులకు చక్కనోడే సుందరుడే ఆసామి, బంగారు సామ్రాణి గోళమునిచ్చి వచ్చామే. చూపులకు చక్కనోడే సుందరుడే ఆసామి, బంగారు సామ్రాణి గోళమునిచ్చి వచ్చామే.
రక్షకుని జననం లోకమునకానందం. రక్షకుని జననం లోకమునకానందం.
దూతనే చూసామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే. దూతనే చూసామే, భయపడిపోయామే, మెస్సయ్య జన్మ వార్తను మేము విన్నామే. నశించిపోయే మనలను రక్షింప వచ్చాడని సంతోషగానము చేస్తూ బెత్లెహేముకు చేరామే. నశించిపోయే మనలను రక్షింప వచ్చాడని సంతోషగానము చేస్తూ బెత్లెహేముకు చేరామే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. జగమంతా సంబరమే మొదలాయే ఈ రోజే, జనించే మహారాజే లోకరక్షకుడే. ఆకాశమంతా పట్టానోడు పసిబాలునిగా పుట్టినాడు. ఆకాశమంతా పట్టానోడు పుట్టినాడు, నిన్ను నన్ను చేరగ వచ్చే యేసునాథుడు. రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 పండుగ చేద్దాం రండి, రండి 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 సందడి చేద్దాం రండి, రండి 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 యేసయ్య పుట్టాడండి.
దేవుని బిడ్డలారా, చూసి ఉన్నారు కదా, ఇది దేవుని మహాకృప అయింది. మేమైతే దానికి అర్హత మా దగ్గర లేదు, కానీ దేవుడి అట్టి కృపనిచ్చి నడిపించి ఉన్నారు. మరటి రీతిగా మీరు కూడా దేవుని నామంలో మరిన్ని అద్భుతాలు, మరిన్ని ఆశీర్వాద కార్యాలు మరి పొందుకోవాలని, దేవుని ఎడల భయభక్తులు కలిగి విశ్వాసంతో కొనసాగాలని ప్రేమతో మనం చేస్తున్నాం. మరి ఈ సమయంలో ఈ కార్యక్రమంలో మరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. ప్రార్థన. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నామానికి వందనాలు. ఈ సమయమందు మాతో మాట్లాడారు తండ్రి. రాజునకు దీర్ఘాయుష్నిస్తానన్నావు తండ్రి, తరతరములు అతని సంవత్సరములు తరతరములు గడచునని చెప్పారు నాయన. ఎవరైతే నీ కృప మీద ఆనుకుంటారో వారికి వెయ్యి తరముల వరకు కృప చూపుతానన్నారు తండ్రి. కానీ ఈ రోజున మనుషులు తిరుగుబాటు చేస్తున్నప్పుడు తీర్పుయు దండైనయు ఉగ్రతయు తప్పదని చెప్పారు ప్రభా. అటు రీతిగా ఏ ఏమి విత్తునో అదే పంట కోస్తాడు, దేవుణ్ణి మరి వెక్కిరించబడడు అని చెప్పి నీ దివ్యమైన మాటలు నీ బిడ్డలందరూ విన్నారు కనుక తండ్రి నీకు లోబడి భయభక్తులు, విశ్వాసము, నమ్మకము కలిగి నిత్యము స్తుతించేవారుగా, నిత్యము ప్రార్థించేవారుగా, లోబడేవారుగా, నీ నామాన్ని మహిమపరిచేవారుగా నీ బిడ్డలను సిద్ధపరచమని, వారి జీవితాల వారికి కావలసిన సమస్తాన్ని దయచేసి వారికి కూడా తరతరములు నీలో కొనసాగే కృపాభాగ్యం ఇచ్చి నీ సన్నిధిలో బలపరిచి, స్వస్థపరిచి, దీవించి, అభివృద్ధిపరిచి రెండు వేల ఇరవై ఐదు అంతయు కాచికాడు పన్నెండు మాసములు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీ కృపా సమృద్ధిని బిడ్డలకు తోడుగా ఉండి నడిపించి మీరే మహిమా ఘనత ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. దేవుడు దీవించునుగాక. ఆమేన్.